ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్కమ్మ ఎక్కడ దొరకట్లేదు అవుతున్న బావకి మాట ఇస్తాను కదరా నీ బాబా విందు చిరంజీవి అనుకుంటామేంట్రా అలా ఫీల్ అయిపోతున్నావు ఆయనలో ఉన్నప్పుడు వంద అన్ని అయిపోతే అయిపోతాయా ఎలా రా ఏడు నాకు నాకేదో దారి చూపిస్తాడ్రా విశ్వాసం ఎక్కువేసి ఒక షోడ డాడీ ఇప్పుడే దర్శనం ఏం డాడీ గోవిందాల గుడికి వచ్చాను డాడీ ఏం డాడీ నాకు పెళ్ళా లే డాడీ ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ యంగ్ సార్ నమస్కారం అండి ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీవారం పెళ్లికి వెళ్ళమన్నారు కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ఒక అమ్మాయిని చూస్తా ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో ఏలాటి శరీని విడిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు ఉంటానండి ఎందుకు సార్ తన కొట్టినాను చూడండి సార్ వీడు ఒక అమ్మాయి లవ్ చేసాడు ఓ ఫెంటాస్లే థ్యాంక్ ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదండి సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళితే లొకేటి చేశాను సార్ ఓహ్ మీరు ఇక్కడ ఫ్రెండ్ టాక్స్ కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడు అన్నానురా అనగా ఎరా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉంది సార్ పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా సారీ సార్ నీకెప్పుడు చేయనలేదు అది అల్లరా దానికి ఆహా హా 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 ఒక్క దెబ్బతో మ్యాటర్ సెట్ చేశారు సార్ మీరు ఈ రోజు ప్రేమని గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లేకపోతే చచ్చిపోతాను నేను కత్సీనండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమికుల్ని కలుపుతుంటాయలీ ప్రామిస్ మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ లవ్ యూ చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది వాళ్ళ తండ్రి అప్పుడే కనిచ్చావా నువ్వు నాతో పాటు వివరం వచ్చి నాకు చేస్తా ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేము ప్రిపేర్ అవుతాం కదా రండి దీనికి బాగా ఓ చేస్తా ఓ చేస్తా ఫాలో మీ నాకు ఐఫోన్ నాకు బ్లాక్బెర్రీ బిల్లు నాకు రావాలి ఇద్దరు బాగా అనిపించాలి ఈ రెండు ఖచ్చితంగా ఉంది ఏట్రా స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోడల్ నేను రావాలా రే ఎవత రాజు ఏట్రా ఇది కడుపుకి అన్నం తింటాం గట్టి తింటావు తిన్నా మీరు తగ్గించిన తర్వాతే కదా నీకు సోషలిజం కొంచెం ఎక్కువే ప్రసాద్ ఏటి కొత్త మోడల్ వచ్చిందా ఓ పనిచేరు ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి పెళ్ళి ఉంది కదరా అన్నారు నమస్కారం అండి ఎవరు తాలూకా అయ్యా మీరు నేనండి ఏక నోకే గారు అబ్బాయేనండి ఏక లౌకుమార్ అండి నాన్న అప్పులు చేసాడు కదండి ఐదు పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బానే ఉంది నువ్వేట్లావైపోయావు కోట బియ్యం తింటానండి యోగా చేయొచ్చుగా ఇంట్లో జాగా లేదండి నీకు కూడా మీ నాన్నలాగే నూటి రోజులు ఎక్కువరా వారసత్వంగా వచ్చింది సార్ ఎవడాడు ఇయ నా ఫ్రెండ్ అండి నమస్కారం సార్ నమస్కారం ముద్దుచేతనడి కొన్నాడు రే అవతార్ రాజు అగారు సంపేమంటారా అను సంపేరా ఇయ నా ఫ్రెండ్ కొడుకు పెళ్ళికొచ్చాడు తీసుకెళ్లి అతిథి మర్యాదలు జేయించు సంపేతనండి రండి బాబాయ్ రండి ఇంకా లైన్ లోనే ఉన్నావా వెాగలేవండి ఐనవర్లో రుద్రరాజు గారు మహానుభావుడు అనుభవవుడు ఆస్థిలో మూడు అంతులు కోడి పందాలకే ఈవిడ బంగారు రాజు గారు భార్య గారు సుశీలమ్మ వాళ్ళు బంగారు రాజు గారు సోదరులు బయట వాళ్ళ తేడితే డబ్బులు పక్కనే ఆలలో ఆల ఆడేసుకుంటారండి వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరండి ఈ ఇంటికో ఇల్లరిక వాళ్ళు ఉన్నాడండి బాలకుల బాలకుల్లో కనపడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొల్లు చెప్తాడండి

ఇదేనండి బంగారాజు గారు అబ్బాయి రాజు గారు ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో బేట ఈ సార్ పందికి పంచకట్నట్ ఉన్నాడు షో బంగార రాజు గారి ఏకైక పుత్రుని బాబీడు అమ్మాయి తర్వాత అదృష్టాజాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోదలంటి వీడు పుట్టాడండి ఈడంటే అందరికీ భయం అండి ఇంటి అమ్మాయికి కన్ను కొడతావరా రాజుగారు తప్పేపిందు రాజుగారు వీడి కళ్ళు కాల్చేంద్ర అదరా బాబా రాజుగారు ఈ పిన్ను మీ పాదాలు తీసుకో పంట చేసుకో ప్రసాద్ ఎవర్రా వీళ్ళు నూతులు మట్టి తీరానికి వచ్చారా మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి పెళ్లికి వచ్చారండి నీ పేరండి లవ్ వద్దు కుమారుని పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావు సోప్ చంపు ఎరా సోప్ల మితే తీసి చూపించా చూపిస్తావా

వీడు చెట్టకిచ్చి కుంభరి కొబ్బరి తిప్పి చెడరా సార్ సార్ మాకు పంపించండి సార్ వీడు నోట్లో ఫుల్ బజ్జీ కాల్టిల్ గడిกิน చెడరా సార్ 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 నేను ఆటోస్ లో ఉంటాను సార్ ఆ నేను ఆటోస్ లో ఉంటాను సార్ అవుట్ హౌస్ గుర్తు పెట్టుకో ఈ అబ్బాయి అట్లా పూలితో بیٹా ఏ ఎవర బూజ రండుతది ఆ

లేట్ లేటుగా లది ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతుమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి

రాత్రిపూట సార్తా సార్ ఏమన్నాడో చెప్తే కదా రాజు గారి ఇంట్లో పెళ్ళంటే కానీ బొక్కలా ఉందన్నట్టు సార్ ఈ భీమవరంలో గారి ఇంట్లో పెళ్లి అంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు మార్పు పోల మరి తిని తొంగుంటే ఎలా మారి మొగ్గుద్దండి మరి ఏం చేయమంటా సార్ గారి ఇంట్లో పెళ్లికి పందిర్లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మంది పర్వాలేదు సార్ చిందేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం అందరి పిలువండి సార్ రాజు గారి ఇంట్లో రాజుగారింట్లో మజాకా ఒరేయ్ అవుతారు రాజు మొత్తం అందరు అందరూ కింద తీసుకొచ్చారా బంగారు రాజు గారి ఇంట్లో గారింట్లో సాందని చూపిస్తాం రండి చూడరా ఎంత అందరికి స్వాగతం సుస్వాగతం మన గారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటరిపోవాలంతే ముందుగా పరిచయం నా పేరు కత్తి సీను కేర్ ఆఫ్ తిరుపతి కత్తిలో ఉంటాను నన్ను అందరూ కత్తి సీను కత్తి సీను అని పిలుస్తూ రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెలలో ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్క రోజు చాలు నెల మొత్తం ఏం చేయడానికి నా పేరు లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేకపోతే చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే నీకు తీసుకొచ్చింది అగస్టల్ చీకో ఎక్కడ రుతుకోచ్చు అ మార్సిలో ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీబడీ నా పేరు సిరి మేమందరం హైదరాబాద్ లో హాస్టల్ రూమేట్స్ ఓకే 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 అగజల్ మిరెలాండి నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ మట్టు నా పేరు రీచా హే ఎవరీబడీ నా పేరు కిరణ్ ఓకే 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 ఇప్పుడు మీరు హాయ్ నా పేరు మేఘనా నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ చదివాను అక్కడే హాస్టల్లో ఉంటున్నాను అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్ కి సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నాయి నేను ప్రేమ కోసమే పుట్టాను

రెండో దానికి ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టున్నా ఏమంటాను మీరు అమ్మాయిని అంతా పక్కడబందిగా ఫిక్స్ అయ్యారు కాబట్టి అరే మార్నింగ్ నుంచి ప్రాసెస్ ముందు పెడతానే గో ఆపల్ ఉండు మేకనా